వర్షాకాలం వచ్చిందంటే చాలు, అక్కడ ఇన్ని మీటర్ల వర్షపాతం పడింది, ఇక్కడ ఇన్ని సెంటీమీటర్ల వర్షపాతం పడింది అంటూ వాతావరణ శాఖ తెగ రిపోర్ట్లు రిలీజ్ చేస్తూ ఉంటుంది. అయితే మనలో చాలా మందికి ఓ డౌట్ ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఉంటుంది. అసలు ఆకాశం నుంచి పడే వర్షాన్ని ఎలా కొలుస్తారు, దేంతో కొలుస్తారు అని. ఆ డౌట్లకు ఈ వీడియోలో సమాధానం చూద్దాం. ఏ ప్రాంతంలోనైనా వర్షం కురిస్తే ఆ ప్రాంతంలోని సమతలంపై నీరు ఎంత ఎత్తుకు చేరుకుంటుందో ఆ మట్టం ఆధారంగా అక్కడ కురిసిన వర్షపాతాన్ని కొలుస్తారు. ఉదాహరణకు విజయవాడలో పది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందంటే అక్కడ సమతలంపై నిలిచిన నీటి ఎత్తు పది మిల్లీమీటర్లన్నమాట. కానీ ఒక స్థలంలో నీరు ఎంత ఎత్తున నిలబడిందనే విషయాన్ని నేల మీద నుంచి కొలవడం సాధ్యం కాదు. అందువల్ల వర్షపాతాన్ని వర్షమాపకం అంటే Rain గేజ్ అనే పరికరంతో కొలుస్తారు. వర్షమాపకంలో ఫైబర్ గ్లాస్తో కానీ లోహంతో కానీ చేసిన పది సెంటీమీటర్ల వ్యాసం గల ఒక గరాటు ఉంటుంది. ఈ గరాటు ఒక లీటరు ఘనపరిమాణం గల సీసా మూతకు బిగించి ఉంటుంది. గరాటు ద్వారా సీసాలో పడిన వర్షపు నీటి ఘనపరిమాణాన్ని కొలవడానికి ఒక మేజరింగ్ జార్ ఉంటుంది. చెట్లు కొండలు లేని మైదానంలో సమతలంగా ఉన్న నేలపై ముప్పై సెంటీమీటర్ల ఎత్తులో వర్షమాపకాన్ని అమరుస్తారు. ఆ ప్రదేశంలో వర్షం పడినప్పుడు నీరు వర్షమాపకంలోని గరాటు ద్వారా సీసాలో పడి కొంత ఎత్తులో నిలబడుతుంది. అలా సేకరించిన నీటి ఘనపరిమాణాన్ని మెజరింగ్ జార్లో కొలిచి ఆ ప్రదేశంలోని వర్షపాతాన్ని లెక్కిస్తారు. వాతావరణ పరిశోధనా కేంద్రాల్లోని Rain గేజ్ సన్నని గొట్టంలా ఉంటుంది. ఆ గొట్టంపై ముందుగానే పై పద్ధతిని ఉపయోగించి కొలతలుంటాయి. అందులోకి చేరిన నీటి మట్టాన్ని బట్టి అక్కడి వర్షపాతాన్ని నేరుగా మీటర్లలో కొలుస్తారు. ఇది వర్షపాతం వెనుకున్న సైన్స్. మరి ఈ విషయం మీలో ఎంతమందికి ఇంతకు ముందు తెలుసు? కామెంట్ చేయండి.